Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడైతే చూడండి, నేనైతే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తోని మీకు సింపుల్ మెథడ్లో, అంటే అస్సలు కష్టం లేకుండా ఈజీగా మీరు అసలు ఎలాంటి రిస్క్ పడకుండా కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునేటట్టు నేనైతే ఈ వీడియోని మీకు చూపించాలనుకుంటున్నాను. అందుకని కటింగ్ వీడియో పెడుతున్నాను. ఇదిగోండి, ఇది మనం ఎవరమైనా సరే ఇలా నిలువు ఫోల్డింగ్లతో స్టిచ్ కటింగ్ అనేది చేసుకుంటాం. కానీ నేను కోరాస్ ఉన్నాయి చూసారా, నేను అలా కట్ చేయను. కోరాస్ ఉన్న తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి హ్యాండ్స్కి జాయింట్ పడదు. ఎంత పెద్దవాళ్ళకైనా ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా బ్లౌజ్ పీసు మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అంటే కరెక్ట్గా సరిపోయేది అనమాట ముక్కలు. అలా కింద ఒక పావు ఇంచి డ్రాయింగ్ చేసుకుని, అలాగే మళ్ళీ ఖర్చులకు కూడా ఒక పావు ఇంచి డ్రా చేసుకొని నీట్గా చూడండి ఇలా డ్రా చేసుకున్న తర్వాత వచ్చేసరికి హ్యాండ్ ఒకసారి రివర్స్ చేసుకొని మనం ఎంత మొత్తం హ్యాండ్ చుట్టుకొలత ఎంత ఉంది, లేదా హ్యాండ్ పొడుగు ఉందో అక్కడ నుంచి హ్యాండ్కి ఎలా పెట్టేసి కరెక్ట్గా ఆ స్టిచ్చింగ్ దగ్గర ఒక మార్కింగ్, అలాగే ఒక దానికంటే ఒక హాఫ్ ఇంచు ఒక మార్కింగ్ అలా పెట్టుకొని స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలా నీట్గా పర్ఫెక్ట్గా కటింగ్ అయితే సూపర్ అండి. ఫిట్టింగ్ కూడా సూపర్. అసలు జాకెట్ అయితే అద్దినట్టు వచ్చింది. కాకపోతే వాళ్ళు వేసుకున్న తర్వాత నాకేం ఫోటో పెట్టమంటే వాళ్ళు పెట్టరు. అడిగామనుకోండి అలా నాకు పెట్టచ్చా లేదా అంటారు. ఇంకా అందుకని చెప్పి నేను ఫోటో అడగలేదనమాట. ఫిట్టింగ్ అయితే నేను చూశాను, ఫంక్షన్ కట్టుకుంది, చాలా బాగుందనమాట. బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ అన్నీ సూపర్గా ఉంది. ఇట్లా అలా చూసుకొని చంక చుట్టుకొలత అనేది చూశాను. ఎయిట్ ఇంచెస్ వచ్చిందనమాట. చంక చుట్టుకొలత వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్. ఓకేనా? ఆ ఎయిట్ ఇంచెస్ మనం క్రాస్గా, అంటే ఎయిట్ ఇంచెస్ వచ్చింది కాబట్టి అట్లా క్రాస్గా అంటే మూడు ఇంచులు ఎయిట్ ఇంచెస్ వచ్చినందుకు మూడు ఇంచులు కడుగు తీసుకోవాలన్నమాట. అలా అక్కడి నుంచి అక్కడికి స్ట్రైట్గా అంటే క్రాస్గా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి ఎనిమిది ఎనిమిదికి. అక్కడి నుంచి మళ్ళీ ఇలా స్ట్రైట్గా ఎనిమిదికి పెట్టుకొని మళ్ళీ నిలువుగా ఇలా తిప్పుకోవాలి. అప్పుడు ఎంత వచ్చిందో చూసుకొని టేప్ని రెండు ఫోల్డింగ్ చేయాలి. అలా ఫోల్డింగ్ చేసి అక్కడ ఒక డీస్ పెట్టుకోండి. అలా అలా పెట్టేసి మార్కింగ్ అనేది చేసుకోండి నీట్గా. అలా అలా మార్కింగ్ చేసేసి అక్కడ బాక్స్ షేప్ ఇచ్చేసి కరెక్ట్గా, అంటే మీకు మార్కింగ్ ఎక్కువ ఒత్తుగా కనిపించాలని నేను నీట్గా చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? అలా అలా అయిపోయిన తర్వాత వచ్చేసరికి హ్యాండ్ లూజ్ చూసుకోవాలి.
ఎంత ఉందనేది. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఆరు ఇంచీలు ఉంది. ఓకేనా? అలా హ్యాండ్ లూజ్ చూసుకొని అదే ఆరు ఇంచీలు ఉంది కరెక్ట్గా. ఆ ఆరు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలా నీట్గా ఆ ఆరు ఇంచుల నుండి చంక చుట్టుకొలతకి టూ ఇంచెస్ అంటే అదే ఎనిమిది ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. కానీ అలా వన్ ఇంచు కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కరువు షేప్ తీయడానికి అదే అంటే మనకి పూర్తి మార్కింగ్ చంక డౌను మనకి ఎక్కడ ఉందో అక్కడ ఒకటిన్నర ఇంచుల కాడికి లేదా ఒకటి రెండు పావు కాడికి పెట్టుకో, ఒకటి పావు తక్కువ రెండు పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టి కరువు స్కేల్ తీసుకుని డ్రాయింగ్ చేసేసాను. పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి మెజర్మెంట్ అయితే మాత్రం. ఫిట్టింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది మనకి. అట్లా అలా స్కేల్ పెట్టేసి నీట్గా అలా కానీ అలా మార్కింగ్ చేసేయాలి. అలా చేసేసి నీట్గా పర్ఫెక్ట్గా అలా డ్రాయింగ్ అయితే కొంచెం ఒత్తుగా నేను డ్రాయింగ్ చేస్తున్నాను, ఎందుకంటే మీకు నీట్గా ఖర్చులకు కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఖర్చులతో కరెక్ట్గా చూసారు. ఇప్పుడు మనకి ముక్కలన్నీ జాయింట్ పడలేదు. అదే లేదనుకుంటే మనకి ఖచ్చితంగా జాయింట్ అనేది పడేది. అలా క్రాస్గా వన్ ఇంచ్ వరకు తీసుకుని అలా కట్ చేసుకోవడం. అలా వన్ ఇంచ్ ఇక్కడ ఒక మార్కింగ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ చేసి ఇట్లా కర్వ్ షేప్ పెట్టేసి నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. అలా అలా మార్కింగ్ చేసి కటింగ్ పెట్టుకొని అలా, ఓకేనా? అలా అలా పెట్టేసి ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని లోచంకి అయితే నేను కటింగ్ వీడియోలో పెట్టుకుంటాను. ఓకేనా? స్టిచ్చింగ్ వీడియోలో సారీ. ఇప్పుడు వచ్చేసరికి ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం ఆ పార్ట్ అనేది రివర్స్ చేసుకొని నీట్గా సర్దుకొని పెట్టుకొని మనకు వచ్చేసరికి చూడండి అలా నీట్గా ముడతలు లేకుండా ముందు కిందకి ముందు స్ట్రైట్ లైన్ కోసం ఖర్చులా కట్ చేయాలి. అలా అలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ చంక చుట్టుకొలత అనేది అక్కడ పట్టుకొని ఇలా ఫోల్డ్ చేసి నీట్గా కుడుతున్నాను అన్నమాట. అలాగే మనకి పొడుగు ఎంత ఉందో చూసుకొని దాన్ని స్ట్రైట్గా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని నీట్గా అలాగే కొంచెం ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు మనకి ఎనిమిది ఇంచీలు వచ్చింది కదా, అలాగే చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచీలు తీసుకోవాలి. ఓకేనా? అలా ఒకసారి నడుము కొలత కూడా చెక్ చేసుకోవాలన్నమాట. అలా చూసుకుంటే మనకి ముప్పై ఒకటి ఉంది. అంటే ముప్పై ఒకటికి అంటే ముప్పై రెండుకి ముప్పై ఒకటిన్నర వచ్చింది. ఒక హాఫ్ ఇంచి తేడా కదని చెప్పి హాఫ్ ఇంచి యాడ్ చేసి ముప్పై ముప్పై రెండు ఇంచీలు సైజ్ అనమాట, నడుము సైజు. ఓకేనా? అలా అలా డ్రాయింగ్ చేసుకొని ఖర్చులకు కూడా డ్రాయింగ్ చేసుకొని నీట్గా చూడండి. అలా అలా డ్రాయింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసరికి శుభ్రంగా నీట్గా ఇప్పుడు నెక్ విడత వచ్చేసరికి ఒకటి పావు, అంటే రెండు మీద రెండు గీతలు అనమాట. అలా నడుముని అలా రెండు భాగాలుగా సర్దుకొని నీట్గా పెట్టుకుని అక్కడ మార్కింగ్ అంటే మెయిన్ మార్కింగ్కి అంటే ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోవాలన్నమాట. ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ అంటే మీరు ఎంత స్టిచ్ చేసుకోగలుగుతారో అంత. ఒక పావు ఇంచు పెట్టాను నేను. ఓకేనా? అలా మార్కింగ్ చేసుకొని రెండున్నర దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకొని కింద రెండున్నర పైన వచ్చి ఒకటి రెండు పావు అట్లా పెట్టి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. అలా డ్రా చేసినాక ఇప్పుడు షోల్డర్ అక్కడి నుంచి అలా పెట్టేసి అక్కడి నుంచి షోల్డర్కి మార్కింగ్ చేశాను. ఓకేనా? ఒక పావు ఇంచు ఎక్స్ట్రా షోల్డర్కి మార్క్ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు అక్కడ చెస్ట్లు అదే షోల్డర్ ఎంత వచ్చిందో చూసుకున్నాను. ఐదు ఇంచుల మీద రెండు గీతలు వచ్చింది, అందుకని నేను ఐదున్నర పెట్టుకుంటున్నాను. ఐదున్నర. ఓకేనా? అలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసి అలా డ్రా చేశాక కరెక్ట్గా అక్కడ కూడా సమానంగా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. అలా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి పావు మీద ఒకటి పావు చంక రౌండ్ పెట్టుకొని ఆమ్ రౌండ్ కోసం అలా పెట్టేసి కరువు స్కేల్ పెట్టి నీట్గా మార్కింగ్ చేసేయాలి. ఓకేనా? అలా అలా మార్కింగ్ చేసుకొని నీట్గా ఆ కింద నుంచి గీత చుట్టూ కొలుచుకోవాలన్నమాట. ఎయిట్ ఇంచెస్ వచ్చిందా రాలేదని. ఓకేనా? అలా చూడండి, అలా పైనుంచి కిందనైనా కింద నుంచి పైకైనా మనకు రావాల్సిన కొలత అయితే ఒకటే. ఓకేనా? అలా అంటే నాకు కొంచెం తగ్గింది, అందుకని చెప్పి నేను కొంచెం కిందకి డ్రాయింగ్ చేశాను. ఓకేనా? అలా అలా డ్రాయింగ్ చేసుకుని మళ్ళీ మార్కింగ్ చేసుకొని కిందకి డౌన్ దించాను అనమాట. అంటే పావు తక్కువ ఎనిమిది ఇంచీలు వచ్చింది, నేను ఆ పావు ఇంచీకి డౌన్ చేసి మళ్ళీ డ్రా చేసుకున్నాను. ఓకేనా?
పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం అదే మన నడుము కాడ డాట్స్ బ్యాక్ డాట్ కోసం మనం వన్ ఇంచి డాట్ కోసం ఎక్స్ట్రా ఎక్కడ పెట్టామో అక్కడ వదిలిపెట్టేసి అక్కడ నుంచి రెండు డబల్ ఫోల్డ్ చేసి అక్కడ మార్కింగ్ చేసుకుని నాలుగు ఇంచులు హైట్ తీసుకొని అటు ఇటు హాఫ్ ఇంచు, ఓకేనా? అలా నీట్గా కటింగ్ చేసుకుందాం. అలా ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కూడా కట్ చేసేసాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మంచి మోటివేషన్ వీడియో. మీరు నేను చెప్పిన మెథడ్లో మీరు కానీ కట్టి అక్కడ మనం ఎక్కడైతే బ్యాక్ డాట్ గీసామో అక్కడ నుంచి ఫస్ట్ గీతకి ఉంది కదా రెండో గీత, ఆ గీత కాడికి అలా స్ట్రైట్గా లైన్ గీసేసి డ్రా చేసి అక్కడ నుంచి అది కట్ చేసేయాలన్నమాట. అలా నీట్గా చూడండి, అలా అప్పుడు ఫిట్టింగ్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. జాకెట్ ఏంటంటే మనకి బాడీ మీద కరెక్ట్గా నించి ఉంటుంది అనమాట, ఓకేనా? అలా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇలా అలా కట్ చేసుకొని నీట్గా అలా పెట్టేసేయండి. ఇక్కడగా నేను రెండు మూడు విధాలుగా కటింగ్ అయితే చేసి చూపిస్తాను. మీకు కావాలనుకుంటే మీకు ఈజీ మెథడ్లో సింపుల్గా ఇక నుంచి ఎలా కట్ చేయాలని నేను మంచి మెథడ్లో మీకు చూపిస్తాను, ఓకేనా? మీకు ఈజీగా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను ఇంకొక వీడియోలో. ఈ ప్రాసెస్ అయితే మాత్రం మీకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది సూపర్ వచ్చేస్తుంది అనమాట. దీనికైతే తిరగలేదు ఈ ఫిట్టింగ్ అని మీరు ఫాలో అయితే సూపర్ అంటే సూపర్ అనమాట. అక్కడ చుట్టూరు బ్యాక్ పార్ట్ రెండు ఇంచులు ఫోల్డ్ చేసుకొని అలా నీట్గా మనం క్రాస్గా పెట్టుకొని మార్కింగ్ అనేది చేసేయాలి చుట్టూ. అలా మార్కింగ్ చేసుకొని షోల్డర్ వచ్చేసరికి అక్కడ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఫ్రంట్ నెక్ ఎంత డౌన్ ఉందనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని నీట్గా అలా చూడండి, ఆ బ్లౌజ్ అయితే అంతా we cut లాగా వచ్చిందనమాట, అసలు రౌండే లేదు, ఓకేనా? అలా అలా పెట్టేసి అక్కడ నుంచి అక్కడికి ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోండి. కరెక్ట్గా వచ్చేసరికి ఆరు పావు వచ్చింది. ఆ ఆరు పావుని ఇంకో పావు ఇంచు ఆరు పావు పెట్టేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మనకు, ఓకేనా? ఎందుకంటే మన పై ఖర్చు కింద ఖర్చు మనకు ఉంటుంది కాబట్టి, ఓకేనా? అలా అలా డ్రా చేసుకొని ఇప్పుడు అక్కడ నుంచి ఉక్సులు కింద నుంచి అయితే రెండో ఉక్సు, పైనుంచి అయితే నాలుగో ఉక్సు. అలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు, ఇలా కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. అలాగే ఫ్రంట్ నెక్ ఉంది కదా, ఫ్రంట్ డాట్ నుంచి షోల్డర్ని రెండు భాగాలుగా చేసి అలా టైట్గా పట్టుకోండి. అంటే అలా పెట్టేయండి, కింద పెట్టి చూడండి. అలా పన్నెండున్నర వచ్చింది. నేను దాన్ని పదమూడున్నర అనేది పెట్టుకుంటున్నాను అన్నమాట. ఓకేనా? అలా అలా పెట్టేసి ఒక మార్కింగ్ అనేది డ్రా చేశాను. అంటే తనకి కొంచెం చెస్ట్ తక్కువ అనమాట. అలాగే చెస్ట్ పాయింట్ అనేది చూడండి, ఇక్కడ కూడా కరెక్ట్గా సరిపోయింది లేదు ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి చెస్ట్ పాయింట్. ఈ చెస్ట్ పాయింట్ ఏంటంటే చెస్ట్కి అక్కడి నుంచి అక్కడికి ఎంత డాట్ ఉందని చూసుకోవాలి. ఓకేనా? అక్కడి నుంచి వచ్చేసరికి చూడండి రెండు పావు ఉంది. అలాగే రెండు పావు పెట్టుకుని మళ్ళీ రెండున్నర పెట్టుకోవాలి, ఎందుకంటే డాట్ కోసం అనమాట. అలా పెట్టేసి పైన రెండున్నర ఇంచులు పెట్టి చక్కగా అలా మార్కింగ్ చేసేసి అక్కడి నుంచి ఆ పాయింట్ అనేది అందులో కలిపేయాలన్నమాట. ఓకేనా? అలా మన ఫ్రంట్ డాట్స్కి అలా పెట్టేసినాక స్ట్రైట్గా ఇప్పుడు మనం ఇక్కడ పెట్టాం కదా, అలా ఒక ట్రయాంగిల్ స్కేల్ తీసుకొని నీట్గా అలా రౌండ్ షేప్ అని బాక్స్ లాగా గీసుకొని ఇప్పుడు రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అసలు ఫిట్టింగ్ అయితే సూపర్ అండి, చాలా బాగా వచ్చింది అసలు బ్లౌజు. ఈసారి అమ్మాయిని వేసుకొని రమ్మందాం అనుకుంటే ఏమనుకుంటుందో నేను అయితే అడగలేదు. ఓకేనా?